Hi friends.
ఏం చేస్తున్నావు చెప్పు.
ఏంటి వీడియో అంటున్నారా? అయ్యో, మొక్కలకైతే కుండీలు ఇలా కట్టి నీళ్ళు ఫుల్ పడుతున్నాను అన్నమాట. ఎండ కదా, డ్రిప్ వాటర్ సరిపోవట్లేదు. అందుకనేసి తడుపుని ముందు తడిపి మళ్ళీ తడుపుతున్నాను అన్నమాట. ఒక వారం రోజుల దాకా నీళ్ళు
గట్టిగా మాట్లాడు. చెట్లన్నీ ఇప్పుడే చేసావా? నిన్న నుంచి చేస్తున్నావా? వాక్కాయలు కాస్తున్నాయా?
చెట్లు అవుతున్నాయి.
ఎందుకు పారతో చెక్కకుండా గుణపంతో పొడుతున్నా?
ముళ్ళు.
నిమ్మ చెట్లే ముళ్ళులను.
వారికి తీయట్లేదు.
చెట్లు ఎలుగుబంట్లో పెరిగినాయి, కాయలు కాస్తలేదు. అక్కడ అంజూర్లు ఎదిగినాయా? పిట్టలు తినేసాయా? చెట్టు మొదలు కాసినాయి. గుణపంతో పొడిచి అప్పుడు పారతో తీస్తున్నావా?
ఈ చెట్లకి పారుతూ రావట్లేదు, గడ్డి ముళ్ళు గుచ్చిపోతున్నాయి.
డ్రిప్ మోటార్ వేసే ఉన్నది, నీళ్ళు రావట్లేదు ఎట్టి మరి పైపులు అంటే.
ఇది ఆపేసాను, వాటర్ నడుతుంది. మొత్తం అంతా నడితే సరిపోవట్లేదు.
పామాయిల్ చెట్లు గిట్టవా?
పైన గుచ్చుకుంటలేదా ముళ్ళులు?
గుచ్చుకుంటున్నాయని కూర్చుంది.
చెట్టు మొదట్లో అంత మట్టి వేసేస్తున్నా.
బలంగా ఉంటుంది.
దిబ్బల్లాగా.
గాలి వేసిన వచ్చిన.
స్ట్రాంగ్గా నిలబడతాయని పడిపోకుండానే.
మొదలు రాంగ్ అవుతుంది. అది కూడా అయిపోతుంది, అంత పని ఉండదు.
నిమ్మ చెట్ల గురించి ఎంత పని ఇంతసేపు పడుతుంది. ఇదైతే ఏం చెట్టో తెలుసా ఫ్రెండ్స్? లవంగం చెట్టు అన్నమాట. ఇది చెట్టుకైతే పూత చాలా వచ్చింది, కానీ ఈ కాస్తాయి కాయవో డౌట్. ఇంతకు ముందు కూడా ఒకసారి అలాగే వచ్చింది, మొత్తం తయారయ్యేసరికి రాలిపోయింది అన్నమాట లవంగాల చెట్టు. ఎండలు తక్కువగా కాస్తలేదు, చాలా ఎక్కువగా మండిపోతున్నాయి అన్నమాట ఎండలు. చూసారా ఎలా ఉందో, బొగులో బొగులో అనుకుంటా ఎడారిలాగా అడవి అదంతా. అడవి మధ్యలో మేము ఉంటున్నాం. అడవి పందులు, నెమళ్ళు, పెద్ద పెద్ద పాములు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి మొత్తం అడవి అదంతా. ఏటే సౌండ్, పాములు ఉంటాయి ఇక్కడైతే ఎక్కువ. మనకు బిర్యానీ సామాన్లు అమ్ముతారు కదా, బిర్యానీ ఆకు ఆకు అన్నమాట ఇది, బిర్యానీ ఆకు చెట్టు. ఇదైతే ఆల్ వెరైటీ బిర్యానీ ఫ్లేవర్ అన్నమాట. ఇదైతేని లవంగం లాగా వాసన వస్తుంది, చెక్కలా వాసన వస్తుంది, లాలిక్కాయలా వాసన వస్తుంది, బిర్యానీ ఆకులా వాసన వస్తుంది. ఇదైతే ఆల్ మిక్స్ బిర్యానీ ఫ్లేవర్ అన్నమాట ఇది. ఆ చెట్టు అయితే కుండీ చేసేసి దీనికైతే వాటర్ ఫుల్గా తడుపుతున్నాడు అనమాట. చెట్లు కుండీలు చేసిన వాటికి నీరు పెట్టకపోతే ఆ మట్టి కదపడం వల్ల చెట్లు ఎండిపోతాయి కదా, అందుకనేసి వాటర్ అయితే ఫుల్గా పెట్టేస్తున్నాడు అనమాట.
ఉప్పు సరిపోయిందా కూరలోని? ఆ? చెట్లు చిక్కుడుకాయలు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో అయితే ఇది. లైక్ చేయండి friends. Okay friends, bye.
Subscribe చేసుకోమని చెప్పవా?
చెప్పక్కర్లేదు, తెలుసు.